kakinada jagannadhapuramలో గల పురాతనమైన ఆంధ్ర బాప్టిస్ట్ చర్చికి సంబంధించిన పాలకవర్గం ఏర్పాటులో అందరికీ ఆమోదయోగ్యమైన కమిటీని ఏర్పాటు చేయాలని కోరుతూ church సంఘ సభ్యులు kakinadaలో జిల్లా మైనారిటీ వెల్ఫేర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా church సంఘ సభ్యులు స్వరాజ్రావు మాట్లాడుతూ మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ వారు హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయంటూ మభ్యపెట్టి కోర్టులో ఉన్న కేసుని పక్కన పెట్టి కొంతమంది వ్యక్తుల పేర్లు చదివి కమిటీగా ప్రకటించడం జరిగిందని, ఇది ఎంతవరకు సమంజసమని వారు ప్రశ్నించారు. church అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా పనిచేసేలా అన్ని వర్గాలను కలుపుకుంటూ అందరికీ ఆమోదయోగ్యమైన కమిటీని ఏర్పాటు చేస్తే దానిని అందరం ఆమోదిస్తామని వారు తెలిపారు. అధికారులు ఏకపక్షంగా కమిటీ వేయడం వల్ల అనేక ఇబ్బందులు ఏర్పడతాయని మైనారిటీ వెల్ఫేర్ అధికారి సునీల్ ప్రకటించిన కమిటీని రద్దు చేసి అందరికీ ఆమోదయోగ్యమైన కమిటీని వేయాలని వారు డిమాండ్ చేశారు. తమకు న్యాయం చేయకపోతే ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో church సంఘస్థులు మల్లాడి రవణమ్మ, టి శ్రీలత, బొంతు రాజేష్, నున్న దుర్గా ప్రసాద్, అభయగేల్, వెలుగుమణి తదితరులు పాల్గొన్నారు.
పద్ధతిలో కమిటీ, న్యాయమైన పద్ధతిలో కమిటీని, న్యాయమైన పద్ధతిలో కమిటీని జరుగుతున్న అన్యాయాన్ని ఎమ్మెల్యే గారు మాకు అన్ని వర్గాల నుంచి సభ్యులను.
ఆంధ్ర బాప్టిస్ట్ church Jagannadhapuram నుంచి వచ్చామండి మేము. ఇందాక స్వరాజ్యరావు గారు చెప్పినట్టుగా చాలా గత పంతొమ్మిదో తారీఖున సడన్గా ఈ యొక్క మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు వచ్చి సడన్గా కమిటీని అనౌన్స్మెంట్ చేసేసారు. అది సరైన కమిటీ కాదని మొత్తం సంఘం అంతా కూడా మేము అభ్యర్థిస్తున్నాము. అది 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 ఒప్పుకోవట్లేదు మేము. అయితే ఇరవై ఒక్క మందిని అనౌన్స్మెంట్ చేశారు. ఆల్రెడీ ఇంతకు ముందు రెండు కమిటీలు జరుగుతున్నాయి. రెండు కమిటీలు జరుగుతుండగా సంప్రదించకుండా కమిటీ వేశారు. మాకు కావాల్సింది ఒకటే, ఐక్య ఆరాధన జరగాలి. అన్ని ఆ సంఘంలోని అన్ని వర్గాల నుంచి కూడా సభ్యుల్ని ఎన్నుకుని కమిటీగా ఏర్పాటు చేయాలనేది మా యొక్క డిమాండ్ అండి.
సభ్యులను ఎన్నుకోవాలి.
ఎందుకంటే ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రతి వర్గానికి చెందిన వారు ఉన్నారు. అంటే ఇంతకు ముందే కులాన్ని అది వర్గాల్ని రేపడం వల్ల ఇది మొత్తం అన్ని వర్గాలకి సంబంధించిన సభ్యులు కూడా కమిటీలో ఉంటే సంఘం చక్కగా ముందుకు కొనసాగుతుంది అని చెప్పేసి మేమందరం కోరుకుంటున్నాం.
లైట్ డౌన్ చేయనా, డౌన్ చేయి లైట్గా.
మా డిమాండ్ మాత్రం అదే అండి. బెంచ్కి కూడా రాకుండా మాకు ఆర్డర్ ఉందని చెప్పి చూపిస్తా అంటున్నారు, వాళ్ళు అనౌన్స్మెంట్ చేస్తున్నారు. ఆర్డర్ చూపించమనండి. మేము ఇంతవరకు ఎన్నోసార్లు అడిగాం, ఆర్డర్ మాత్రం మాకు ఎవరు చూపించట్లేదు. మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు కానీ వాళ్ళు కానీ ఎవరైతే ఏర్పాటు చేశారో వాళ్ళు కానీ ఎవరు కూడా మాకు ఆర్డర్ చూపించడం లేదు. ఆర్డర్ ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా చూపించాలి కదండి. మేము అది డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా సరైన కమిటీ రావాలి, అన్ని వర్గాల నుంచి కమిటీలో సభ్యులు ఉండాలి అనేది మా డిమాండ్.
సభ్యులు సంఘంలో ఏర్పడిన కమిటీ మాత్రం న్యాయవంతమైనది కాదు. ఎందుకంటే అంటే అది ఏకపక్షంగా జరిగింది. సంఘంలో అనేక వర్గాల వారు ఉన్నప్పుడు అన్ని వర్గాల్ని సంప్రదించి కమిటీ అనేది ఏర్పడాలి. కానీ అలా జరగకుండా సునీల్ గారు ఇచ్చిన ఆయన ఒకరోజు సంఘంలో వచ్చి ముప్పై మంది పోలీసులతో అక్కడ దౌర్జన్యంగా నిలబెట్టి సంఘంలో ఇంకో ఏడు కమిటీ మెంబర్లుగా మేము నిర్ణయిస్తున్నామని ఏకపక్షంగా జరిగించారండి. సో అలాంటి ఏకపక్షాన్ని మేము అందరూ వ్యతిరేకిస్తున్నాం. అనేక వర్గాల వాళ్ళు ఉన్నారు, అనేక వర్గాలను కలిసి ఎప్పుడు కూడా సంఘంలో అలాగే జరిగిందండి కమిటీ అంటే ఏర్పడైతే. కానీ ఈ మధ్య కాలంలో దౌర్జన్య పద్ధతి జరుగుతుంది. కానీ దాన్ని మేము అందరూ ఖండిస్తున్నాం. అలా దౌర్జన్యం కాకుండా అందరి వర్గాల వారిని సభ్యులుగా ఎన్నుకుంటూ ఐక్యంగా మనం ఆరాధన చేసుకోవాలి. దేవుణ్ణి ఆరాధించుకోవడానికి వచ్చాం కనుక మన మధ్య ఇలాంటి విభేదాలు లేకుండా అన్ని వర్గాల నుంచి సభ్యులు తీసుకుని మంచిగా కమిటీ ఏర్పడి దేవుణ్ణి ఆరాధిద్దాం. సంఘంలో కార్యక్రమాలు కూడా సక్రమంగా న్యాయవంతంగా జరిగించాలని, మాకు ఈ విధమైన న్యాయం జరుగుతుందని మేము ఈ విధంగా కోరుకుంటున్నాం.
పేరు స్వరాజ్రావు అండి. సుమారు నలభై సంవత్సరాల నుంచి సెంటినరీ ఆంధ్ర బాప్టిస్ట్ church జగన్నాయపూర్కి హాజరవుతున్నాను. గత కొద్ది కాలంగా రెండు వర్గాల మధ్య తగాదాలు జరుగుతున్నాయి. దీన్ని బట్టి మరి ముఖ్యంగా మా మీద అవతల పక్షం వాళ్ళు హైకోర్టులోను అదేవిధంగా జిల్లా కోర్టుల్లో కూడా వ్యాజ్యాలు వేశారనమాట. అయితే ఇది ఇలా జరుగుతుండగా మేము ఆఫీసర్లను కూడా కలవడం జరిగింది. అప్పట్లో మన ఆర్డీఓ గారు ఒక అడ్హాక్ కమిటీ వేశారు. అదేవిధంగా ఎంఆర్ఓ గారు, సిఐ గారు మీరు ఏకపక్షంగా అందరూ కలిసి ఆరాధన జరిపించుకోమని చెప్పారు. ఆ విధంగా మేము ఆరాధన జరిపించుకుంటూ ఉన్నాం. కానీ మధ్య మధ్యలో ఈ ఎవరు సుధారాణి, సుభద్ర అని శామ్యుల్ అనేటువంటి వాళ్ళు అవతల పక్షాన్ని లేవగొట్టి ఎవరన్నా మధ్య మధ్యలో వచ్చి లేవగొట్టి అల్లర్లు చేయడం మొదలుపెట్టారు. దాన్ని మేము ఖండించాం, అధికారులకు చెప్పుకున్నాం. కానీ తర్వాత ఈ మైనార్టీ ఆఫీసర్ గారు ఒక రోజు సడన్గా వచ్చి మాకు ముందుగా ఏమీ చెప్పలేదు, లేకపోతే వాళ్ళని కానీ మమ్మల్ని కానీ పిలవలేదు. ఆరాధన జరగకుండా ఆరాధన మధ్యలో సిఐల్ని అదేవిధంగా సుమారు ముప్పై ఐదు మంది పోలీసు సిబ్బందిని తీసుకుని వచ్చి మా దగ్గర హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చి ఉన్నది, ఆ ఆర్డర్లో ఈ విధంగా ఉంది అని చెప్పి కొంతమంది ఇరవై ఒక్క మంది పేర్లను చదివారు. ఆ ఇరవై ఒక్క మంది పేర్లులో మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు తప్పించి ఎవరూ లేరు. వారిని మాకు కమిటీగా మా మీద ఈయన రుద్ది వచ్చేయడం జరిగింది. ఇది అన్యాయం అని మేము చెప్పుకున్నాం. మేము collector ఆఫీస్లో స్పందనకి ఇచ్చి ఉన్నాం. దాని తద్వారా కాల్స్ వచ్చాయి మాకు. మేము మన ఎంఎస్ఓ గారి దగ్గరికి వచ్చాము. అది ఆయన మాతో మాట్లాడారు. నేను అందరి సమక్షంలో దీన్ని మీ అందరినీ సమైక్యపరుస్తున్నానని చెప్పారు. కానీ ఇంతవరకు అంటే ఆయన వచ్చింది పంతొమ్మిది పది ఇరవై నాలుగు, కానీ ఈ దినం వరకు రాలేదు. ఈ మధ్యలో ఒకసారి అడిగితే పదకొండవ తారీఖు నేను మీకు ఏదో ఏర్పాటు చేస్తానని చెప్పడం జరిగింది. అయినప్పటికీ మరి మాకు ఆయన నుంచి ఇది రాలేదు అని చెప్పి మేము మొన్న ఆదివారం, సోమవారం కాక అంత ముందు సోమవారం తిరిగి collector గారికి ఒక అప్లికేషన్ ఇచ్చాం స్పందనలో. దానిని మరి ఇదే ఆఫీస్ చెందినటువంటి అనేటువంటి వ్యక్తి బయటికి తీసుకొచ్చేసాడు. అది మాకు తెలియదు. చూసాం, అతను తీసుకెళ్తున్నాడంటే వాళ్ళ ఆఫీసర్ దగ్గర పట్టుకెళ్తున్నాడేమో, ఏమండి ఇది పూర్తయిపోయినాడు అని చెప్పి అది బయటికి పట్టుకొచ్చాడు. మేమేమో రిసీప్ట్ కొరకు చూస్తూ దగ్గర దగ్గర మూడున్నర ఆ టైం వరకు ఉండిపోయాం. అప్పుడు మేము వెళ్ళి లోన్ అడిగితే మీకు వచ్చేస్తుందండి, ఆ కంప్యూటర్ సెక్షన్లో అడగండి, ఇక్కడ అడగండి అన్న అడిగారు అని చెప్పారు. మేము ఆ విధంగా అడిగితే అడుగుతూ అడుగుతూ అతను పట్టుకెళ్ళడం మేము చూసాం కాబట్టి కాబట్టి అతను అలా పట్టుకెళ్ళాడంటే అలా పట్టుకెళ్ళిపోతే మాకు రాదండి, అందువలన మీకు మేము రసీదు ఇవ్వలేమండి అని చెప్పారు. ఆ విధంగా చేయడం అన్యాయం కాదా అని నేను అడుగుతున్నాను.